మీ బిడ్డల విషయమై మీరు ఏం ఆలోచిస్తున్నారో, మీ బిడ్డల విషయం ఏం కలగంటున్నారో, రాబోతున్న భవిష్యత్తులో దేవుని చిత్తాన్ని జరిగించడానికి ఒక సాధనాలుగా మనం ఎందుకు ఉండకూడదో, ప్రారంభ శతాబ్దంలో కలిగిన జరిగిన ఉజ్జీవ జ్వాలలు ఓ సంఘములో కుటుంబాల్లో ఎందుకు మరలా పునః ప్రారంభం కాకూడదో ఎప్పుడన్నా ఆలోచన చేశారా? ఆ నా వల్ల ఏమవుద్దులేండి అనుకుంటాం, ఆ నేను ఏం చేయగలను లేండి అనుకుంటాం. ఒకసారి స్తోత్రం చెప్పండి. అందుకే ఒక భక్తుడు అంటాడు, దేవుని కోసం పెద్ద పెద్దవి చేయడానికి పెద్ద పెద్ద వాటిని, గొప్ప గొప్ప వాటిని అడుగు అంటాడు. స్తోత్రం. మనం సర్వసాధారణంగా దేవుని దగ్గర ఏం అడుగుతాం? మంచి మంచివి, పెద్ద పెద్దవి, గొప్ప గొప్పవి అడుగుతాం, గొప్ప గొప్పవి అడుగుతాం. కానీ దేవుని దగ్గర చేయడానికి మాత్రం నలుసులు నలకలు చేస్తాం, చిన్న చిన్న. ఇంతకన్నా ఎక్కువ చేయలేనండి నేను, ఇంతకన్నా ఎక్కువ ముందుకు రాలేమండి మేము. నేను డబ్బుల కోసం చెప్తా, డబ్బుల సంగతి దేవుడు చూసుకున్నాడు, అది నాకు తెలుసు. దీనికి స్తోత్రం చెప్పండి. నేను రాలేనండి, నేను చేయలేనండి, నా వల్ల కాదండి, ఉపవాసం నేను ఉండలేను బ్రదర్, ఈ మధ్య కొంచెం షుగర్ కూడా ఎంటర్ అయిందండి, డాక్టర్ గారు ఏడు గంటల లోపే తినేయమన్నాడండి. ఏం చెప్తాం మనం మా దగ్గర? ఏం చెప్తాం మనం? బైబిల్లో భక్తులు వాక్యం చదివి అన్నారు, దేవుని దగ్గర గొప్ప గొప్ప వాటిని ఆశించు, మళ్ళా తిరిగి చేసేటప్పుడు కూడా దేవుని కోసం గొప్ప గొప్ప వాటిని చేయను. దీనికి స్తోత్రం చెప్పండి.